లే బుజ్జి తల్లే.
నేను చెప్పను.
అట్లా బాగా బుజ్జి తల్లే, బాగా చెప్తా తల్లే.
చెప్పి ఏం ప్రయోజనం చెప్పు నాకు.
ఏం ప్రయోజనం ఏమన్నా తల్లే? నీ మనసులో ఉండి చెప్పాలి ఈరోజు.
నువ్వు ఏమన్నా సంవత్సరం పరుగులు ఆడుతున్నావు, ఇదో 10,000 సంపాదిస్తున్నావు చెప్పు నాకు.
డబ్బు కోసం మనిషి నువ్వా?
బో.
ఈరోజు ప్రేమగా ఏమని చెప్తలే.
నేను చెప్పను.
బుజ్జి తల్లి, అటన్ బాగా బుజ్జి తల్లే, లే తల్లే.
నేను చెప్పను.
అటన్ బాగా తల్లే, బుజ్జి తల్లే. ఈరోజు ఏదైనా మంచి విషయాలు చెప్తాను అనేసి కదా, ఫిబ్రవరి 14 బుజ్జి తల్లే.
నాకేం తెలీదు.
ఫిబ్రవరి 14 బుజ్జి తల్లే.
తెలుసు ఫిబ్రవరి 14.
ఏమి ఈరోజు స్పెషల్ అది చెప్పాలి కదా తల్లే. ఓ బుజ్జి తల్లే, నీకు తెలిసింది చెప్పు బుజ్జి తల్లే.
నాకు తెలియదే.
అట్లనబాక.
Valentine's day.
ఇంకా?
14. అదొకటి తెలుసు.
అంటే ఏంది అసలు? నీ వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి 14 ఏంది అది?
Lovers day.
Lovers అంటే నీ ఫీలింగ్ ఎలా ఉంది? లవ్ ఎట్లా ఉంది? నీ మనసులో లవ్ ఎలా ఉంది?
నాకు తెలీదు.
నీ మనసులో లవ్ ఎలా ఉంది చెప్పండి ఒకసారి. ఓ బుజ్జి తల్లి.
నువ్వు కావాలనే కదా. నాకు తెలీదు.
అట్లా కాదు బుజ్జి తల్లి, నీకు లవ్ ఉందా లేదా మనసులో?
నాకు లవ్వు లేదు, కవ్వు లేదు.
కొవ్వు కూడా లేదా? ఉంటుంది అంటే కొవ్వు కూడా కొద్దిగా మనిషికే. అట్టన బా బుజ్జి తల్లి, లే బుజ్జి తల్లి.
నాకు తెలీదు.
లే తల్లి బుజ్జి తల్లి, నీ లవ్ ఎట్లా చెప్తావు, ఎట్లా చెప్పినావు నువ్వు మీ లవర్కి?
లవర్ ఏం చెప్పను.
ఎట్లా చెప్పినావు ఫస్ట్?
నాకు తెలీదు.
అతను బాగా తల్లే బుజ్జి తల్లే. అట్టంటే తల్లి నాకుండే లవ్ నువ్వే కదా లవ్ తల్లే.
నా ఏంది నువ్వు నన్ను పెట్టుకొని నాకు తెలియదు.
ఇంకెవరు మనం పట్టుకుంటే గమ్ముంటారు తల్లి, ఇంకెవరు పట్టుకుంటే ఊర్లో పోతే గమ్ముంటారు తల్లి.
అటు ఊర్లో.
నీతో మాట్లాడుకుని ఎవరితో మాట్లాడేది ఈరోజు నేను? లవర్స్ డే రోజు నేను నీతో మీద మాట్లాడాలా?
నువ్వు పాత లవర్స్ ఉంటే వాళ్ళతో మాట్లాడేసుకో.
వాళ్ళు గమ్ముంటారు సల్లే, గమ్ముంటారు వాళ్ళ.
రోమన్ తరపు.
వాళ్ళు అంత మాట్లాడతారు ఇప్పుడా? ఆహా, అందరూ మారిపోయారా? అది అది కొన్ని రోజులే తల్లి అదే లవ్.
ఈ రోజు పో.
ఇది శాశ్వతమైన లవ్ తల్లి మంద. వాళ్ళంతా తాత్కాలికమైన లవ్ తల్లి. వాళ్ళ వదిలేసి వెళ్ళారు వాళ్ళంతా నన్ను. నువ్వే వాళ్ళే వదిలేసారు తల్లి, నేను వదిలేదు తల్లి.
నువ్వు వదిలేసినావు, వాళ్ళు వదిలేసారు.
ఏం చేస్తావు చెప్ప లేదు తల్లి. అంటే వాళ్ళంతా ఉత్తుతి లవ్లు.
నాకు తెలియదు.
నిజమైన రియల్ లవర్ నువ్వే కదా.
నాకు తెలియదు.
నాకెవరు లవర్ చెప్పా? రియల్ లవర్ ఎవరు?
నాకు తెలియదు, నీకే తెలవాలా.
నువ్వే కదా తల్లే. లే తల్లే బుజ్జి తల్లే.
ఎక్కడ నాకు తెలియదు, నేను చెప్పలేను, నాకు తెలియదు.
వాళ్ళ కాడకపోతే గమ్ముంటారు తల్లి ఇప్పుడు.
పో, ఎత్తుకొని చెల్లు.
చెల్లుగా తల్లి, నేను పోతే మాత్రం నా దగ్గర రాయిస్తారు తల్లి వాళ్ళు ఇప్పుడా.
నువ్వు రోజు పావు ఈ రోజు లవర్స్ డే, దానివల్ల ఈ రోజు ఫోన్ నువ్వు చెల్లెత్తుకుని.
ఏం చెప్తారు, ఏం చెప్పమంటారు తల్లి వాళ్ళతో పోయి?
మనము అప్పుడు ఎట్టున్నాము, మనం అట్టున్నాము, పాత జ్ఞాపకాలు.
ఎట్టున్నావు ఎట్టున్నావు చెప్పు తల్లి.
మనం గ్రీటింగ్, నేను గ్రీటింగ్ ఇచ్చాను నీకు, నీకు రోజ్ ఇచ్చినాను. మనం ఊళ్ళో పోయినాము సినిమాలకి షికార్లకి, బాగున్నాం కదా. అవి ఎంత చెప్పుకోకపోయి,
ఇంకా ఇంకేం చేసాను తల్లి చెప్పు తల్లే.
అవి చెప్పుకోకపోయి తెలియదు నాకు,
ఇంకా ఇంకా చెప్పండి తల్లి, నీకు ఇంకా నీకు తెలిసినట్టు చెప్పండి తల్లే. చెప్పు తల్లే, బుజ్జి తల్లే, అమ్మ అనమా తల్లే.
తెలియదు నా.
నీకే తెలుసు తల్లి, నేను మా గ్రీటింగ్ ఇచ్చాను, ఈ రోజా పూలు ఇచ్చాను, ఈ మా సినిమాకి పోయినా తల్లి, ఎన్ని ఎంత తెలిసినాడు తల్లే నీకా చెప్పు తల్లే.
నాకు తెలుసు నువ్వు చేసిందంతా.
అవునా? అవునా? ఆహా, అందువల్ల ఈ మంచి ప్రేమికుడు కూడా అనేసి ప్రేమ పెళ్లి చేసుకున్నానన్నా.
ప్రేమ ఆర్తేరునాడు.
మంచి ప్రేమలో ఆరితేరినాడు అనేసి పెళ్లి చేసుకున్నావా? ఎంతమంది లవ్ చేశాను తల్లి నేనా?
నాకు తెలియదు లెక్క, నేను చెప్పలేను.
లెక్క అంటే అంతమంది ఉన్నారా? లెక్క మంది నువ్వే చెప్తున్నావు, నీ ముందోళ్ళు బో తుడుకొని బో అంటున్నావు కదా, ఎంతమంది ఉన్నారు అనేసి.
నాకు తెలుసా?
ఒక 10-15 మంది ఉంటారా? అంటే 100 మంది ఉంటారా? చెంచు కొట్టుంటానా నేను లవ్ చేసిన వాళ్ళ?
మేము
నీకు నువ్వు చెప్తున్నావు కదా, అందుకోసం అడిగే తల్లే బుజ్జి తల్లే. చెప్తలే బుజ్జి తల్లే.
నేను చెప్పాను అంతే.
ఏమనే
ఏంటి ఏమన్నా ఇప్పుడు చెప్పిన.
ఏమని చెప్పేసావు తల్లే? అంతేనా? అంటే సినిమాలు అంతేనా? రోజా పూలు అంతేనా? ఇంకేం లేదా?
నన్ను పట్టుకొని
అట్ట కాదు బుజ్జి తల్లే.
నాకు తెలుసు, నేను చెప్పనా? నాకు తెలియదు.
ఏంది నీతా?
నేను చెప్పలేను, నాకు
నీకు చాలా తెలుసు నాకు తల్లి. ఇది తెలిసిన వాళ్ళు అది తెలుసా నీకు? రోజా పూలు ఇచ్చింది తెలుసు, సినిమా పోయింది తెలుసు, ఇంకేం తెలుదా? ఇంకేం తెలుసు చెప్తలే లవర్స్ డే గురించా? మామూలుగా ఇంకేం తెలుసు? సరే నా గురించి చెప్పు, నువ్వు ఇట్లా చేసినా అది చేసినావు అని చెప్పు,
నేను లేనిది నేను చేసామని చెప్పేదా?
నీకు తెలిసింది చెప్పు అని చెప్తాను.
నాకు తెలియదమ్మా తల్లి,
అంటే చెప్పేస్తే మళ్ళీ మా మొగుడు పరువు పోతుంది అనేసా?
నాకు తెలియదు స్వామి.
అట్టేం లేదు తల్లే, ఎంత తాత్కాలికంగా తల్లే బుజ్జి తల్లే, ఇదే శాశ్వతంగా లే బుజ్జి తల్లే.
ఏంటి నన్ను వదిలేటట్టు లేదు నువ్వా?
అదే అసలు తల్లే,
ఏం దట్టం తల్లే?
నువ్వు రియల్ లవర్ అయిపోతువే, వాళ్ళంతా డూప్లికేట్ లవర్లు.
నేను చెప్పేసి నాకు తెలియదయ్యా.
సరే నీకు ఫీలింగ్ ఎలా ఉన్నది తల్లే బుజ్జి తల్లే లవర్ మీద?
ఏమని నాకేం లేదా.
లేదా నీకు ఫీలింగ్ ఇస్తే లేవా? అయ్యో రామ, మరి ఫీలింగ్స్ లేకపోతే నేను ఎందుకు తెలియదు? వాళ్ళకి ఏపు చంపుతున్నావా?
ఏం చదువుతావు?
ఏపిచ్చి 7 చెరువులు నీళ్ళు తప్పిస్తున్నావు తల్లే, నీకే తెలియాలి తల్లే, ఎందుకు చేపిస్తున్నావు నాకేం తెలుసు తల్లే.
ఏంది నేర్పిస్తున్నాను నేను?
అటు లేకపోతే దొంగ చూస్తావు, అటు ఇంట్లో నుంచి బయట పోతుంటే ఉండి అన్నం వేసిపో అంటావు.
అనొద్దు, నేను తప్పదా?
తప్పుగా తల్లి, అప్పుడే ఎసురు పెట్టడం తప్పు తల్లి.
పెట్టనమ్మా.
అప్పుడే ఎసురు పెడతావు అని నిన్ను పోతల్లే అంటావు. అప్పుడే నీళ్ళు కాసిన మొదలు స్టార్ట్ చేస్తా పోయి మంటేస్తావు, వద్దు ఉండు నీళ్ళు పోసుకొని పో అంటావు. ఎత్తలే.
పోతాయి కానీ
అంటే నువ్వు పోయి మంటేస్తా ఉంటావు, అప్పుడే ఆడ బయలుదేరనుకో నీళ్ళు పోసుకొని పో అంటావు. అది తప్పుగా తల్లే. అంటే నీ ఇంట్లో నుంచి ఇలా బాగొద్దా తల్లే?
పోతే బాగుండదనేసి.
ఏం తల్లే, మా లవర్ కాడికి వెళ్తాను తల్లే.
అందుకనేసి.
అదే అట్లా ఉన్నది కదా నీకా. నీకెంత మాత్రం లవ్ నా మీద చెప్పు తల్లే. ఓ బుజ్జి తల్లి, చెప్పు బుజ్జి తల్లే.
చెప్పేసి ఇంకేంలే.
చెప్పు తల్లి, అట్టంటే తల్లే.
చెప్పేసి.
సరే తల్లి, నీ ఇష్టం తల్లే, నేనేం చేయలేమా.